Bigg Boss season 7 విజేతగా అవతరించాడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. 105 రోజుల పాటు సాగిన ఆటలో పల్లవి ప్రశాంత్ను విజయం వరించింది. amardeep రన్నరప్ టైటిల్తో సరిపెట్టుకున్నాడు. ఒక common man Bigg Boss winner కావడం ఇదే తొలిసారి. ఇదిలా ఉండగా ఏ రంగమైనా సరే గెలుపోటములు అనేవి సహజం. అది సినిమా, స్పోర్ట్స్, పాలిటిక్స్ ఏదైనా కానివ్వండి, నెగ్గడం ఓడటం అనేది చాలా కామన్. అయితే గెలిచామా ఓడామా అనే దానికంటే ఎంత బాగా ఫైట్ చేశామనేది ఇంపార్టెంట్. 100% ఎఫర్ట్ పెడితే దానికి మించింది లేదు. అయితే కొందరు మాత్రం గెలుపోటములను ఒకే విధంగా తీసుకోలేరు. నెగ్గిన వారిని ప్రశంసించి ఓడిన వారిని ప్రోత్సహిస్తే బాగుంటుంది. కానీ తాము అభిమానించే వారిని ఏమైనా అన్నా సహించలేరు. ఇది అస్సలు మంచిది కాదు. ఇదిలా ఉంటే గత కొన్ని వారాలుగా ఫుల్ ఎంటర్టైన్ చేస్తున్న బిగ్ బాస్ సీజన్ 7లో విన్నర్ ఎవరనేది చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. ఈసారి టైటిల్ ను రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ గెలుచుకున్నాడు. అతడికి తీవ్ర పోటీ ఇచ్చిన సీరియల్ నటుడు amardeep రన్నరప్ గా నిలిచాడు. అయితే రన్నరప్ గా నిలిచిన amardeep కారుపై కొందరు దాడికి దిగడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. బిగ్ బాస్ షో షూటింగ్ జరిగిన అన్నపూర్ణ స్టూడియో నుంచి బయటకు వస్తూ ఉండగా amardeep కారుపై కొందరు వ్యక్తులు అటాక్ చేశారు. కారులో నుంచి బయటకు రావాల్సిందిగా నినాదాలు చేస్తూ రాళ్లు రువ్వారు. ఆ కారు వెనుక భాగంలోని అద్దాన్ని ధ్వంసం చేశారు. అసభ్య పదజాలంతో తిడుతూ దారుణంగా ప్రవర్తించారు. ఆ వాహనాన్ని ముందు వెనుక వెళ్లనీయకుండా అడ్డుకున్నారు. దీంతో amardeep భార్య, తల్లి, ఫ్రెండ్ నరేష్ తీవ్ర భయాందోళనకు లోనయ్యారు. దాదాపు అరగంట పాటు వాళ్ళు ప్రాణాలను అరచేతిలో పెట్టుకున్నారు. నిరసనకారులు కొందరు amardeep కారు పైకెక్కి కర్రలతో అటాక్ చేసిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. amardeep కారుపై అటాక్ చేస్తున్నారనే విషయాన్ని తెలుసుకున్న పోలీసులు అన్నపూర్ణ స్టూడియో దగ్గరకు చేరుకున్నారు. దాడికి దిగిన వారిని చెదరగొట్టారు. భద్రతా మధ్య అక్కడి నుంచి వారిని తరలించారు. అయితే ఈ అటాక్ చేసింది విన్నర్ పల్లవి ప్రశాంత్ అభిమానులేనని చెప్తున్నారు. కావాలనే టార్గెట్ చేసి మరీ అమర్ కారు మీద దాడికి దిగారని అంటున్నారు. అతడి ఫ్యామిలీ కారులో ఉందని తెలిసినా ఇలా రాళ్లతో కొట్టి అసభ్య పదజాలంతో తిట్టడం కరెక్ట్ కాదని సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఎవరైనా సరే ఆటను ఆటగాన్ని చూడాలని, ఇలా బిహేవ్ చేయడం సరికాదని సీరియస్ అవుతున్నారు. అయితే ఈ అల్లరి మోకల దాడి నుంచి స్వల్ప గాయాలతో బయటపడిన amardeep తన ఫ్యాన్స్ మీటింగ్ లో ఆవేశంగా ప్రశంసించారు. కప్పు గెలవకపోయినా జనాల హృదయాలను గెలిచాను, ఇంతకంటే ఈ జన్మకు ఏం కావాలి అంటూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు Bigg Boss runner Amardeep Chowdary. Bigg Boss house నుంచి బయటకు వచ్చిన అనంతరం ఫ్యాన్స్ మీట్ లో పాల్గొన్న amardeep తన అభిమానులను ఉద్దేశించి మాట్లాడుతూ ఆవేశపూరితంగా మాట్లాడారు. నాకేం కాదు, నాకు మీరున్నారు. నిజంగానే నేను అనుకోలేదు ఇక్కడి వరకు వస్తానని. నన్ను ఇక్కడి వరకు తెచ్చింది మీరే. నా మాస్ ఫ్యాన్స్, మాస్ మహారాజా రవితేజ్ నా ఇన్స్పిరేషన్. నేను చచ్చే వరకు ఒకటే మాట, సూటిగా మాట్లాడడం. నాకు తెలిసింది ఇదే. ఏదైనా సూటిగా మాట్లాడతా, అలానే మాట్లాడా, అలానే ఉన్నా. కప్పు గెలవలేదని అస్సలు ఫీల్ కావడం లేదు. మీ అందరినీ గెలిచాను, మీరంతా నాతో ఉన్నారు. ఎంతకంటే నాకేం కావాలి, ఇది చాలు. నాకు సపోర్ట్ చేసిన ఆడపడుచులందరికీ చేతులెత్తి మొక్కుతున్నా. నాకు ఇది మరో జన్మ, నాకిది చాలు. మాస్ ఫాలోయింగ్ అనేది ఎవడికి రాదు, వస్తే వాడు మగాడ్రా. మీసం మెలేస్తున్నా, ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. గతం గతహ, బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చాక మన జీవితం, మన లైఫ్, మన అవకాశాలు, మన సినిమా, నాకు ఇదే ముఖ్యం, నాకు కావాల్సింది ఇదే అంటూ ఆవేశంగా ప్రసంగించారు amardeep. మరి amardeep పై దాడిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.